గడ్డిని తినే చీమలు,
అయ్యో రామా, ఇది ఏ ఊర్రా?
పెద్ద చీమలు, చిన్న చీమల వంటి గేదెలు చీమ్ చీమంటూ తిరుగుతున్నాయి. పిల్లలు నవ్వుతుంటే పెద్దవాళ్ళు ఏడుస్తున్నారు అక్కడ. అందరూ గుడి దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక ఆవిడ చెబుతుంది అది దయ్యం పనిని. ChantiBanti అల్లరి నవ్వులతో ఎంట్రీ ఇస్తారు అక్కడ. దయ్యమా అని నేనే పెద్ద దయ్యాన్ని అక్కడ అని చెబుతాడు.
అమ్మో, ఇది మన గేదె అనుకుంటా.
బంటి చీమను చూసి నమస్కరించి ముందుకు వెళ్తాడు.
భయపడకురా బంటి, నేనున్నాను.
ChantiBanti అడవిలో నడుస్తూ ఉంటారు.
అమ్మో, ఇది మన గేదె అనుకుంటా.
గడ్డిగేరుడ దయ్యం పెద్దగా నవ్వుతూ కనబడుతుంది వాళ్ళిద్దరికి.
ఎవరు మీరు?
భయపడకురా బంటి, నేను మా గేదెను తిరిగివ్వు.
చంటి అదంతా పట్టించుకోకుండా ముందుకు సాగుతూ ఉంటాడు. దయ్యం పకపక నవ్వుతూ ఉంటుంది.
ఎవరు మీరు? నన్ను ఓడిస్తేనే మంత్రం తొలగిస్తా.
భయపడకురా బంటి, నేనున్నాను.
బంటి మిరపకాయ పొడి తీస్తాడు బయటికి.
మా గేదెను తిరిగివ్వు. ఇదిగో నా సీక్రెట్ వెపన్.
దయ్యం కళ్ళు రుద్దుకుంటుంది, అయ్య బాబోయ్ అని రుద్దుకుంటూ ఉంటుంది.
అయ్యో, కళ్ళు కాలిపోతున్నాయి.
అంటే తన దగ్గర ఉన్న గేదె గంటని మోగిస్తూ ఉంటాడు. దయ్యం తల తిరిగి కింద పడిపోబోతుంటుంది. అకస్మాత్తుగా తల తిరిగి కింద పడుతుంది దయ్యం. మాంత్రిక వెలుగు గ్రామం మీద పడుతుంది. మళ్ళీ పెద్ద పెద్ద చీమలు చిన్నవిగా మారిపోతూ ఉంటాయి. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు అక్కడ. అదంతా చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు అక్కడ. చీమలన్నీ చిన్న చిన్నవిగా మారిపోతే మళ్ళీ యథాస్థితిగా, గేదెలు కూడా పెద్దవిగా మారిపోతాయి. మళ్ళీను చిన్న గేదెలన్నీ పెద్ద పెద్దగా మారిపోతూ ఉంటాయి. పిల్లలందరూ డ్యాన్స్ చప్పట్లు కొట్టి చంటి బంటిని విజేతలుగా నించోబెడతారు అక్కడ. గ్రామ పెద్ద కూడా చంటి బంటిని మెచ్చుకుంటారు.